Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు బిగ్ సైజులో మరి 100% నమ్మకమైనటువంటి సేద్యపు పనులు కానివ్వండి, ఇసుక బండికి కానివ్వండి వచ్చే బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి మరి ఎద్దులు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా ఎద్దులు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా గూడూరు మండలం గూడూరు గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి సేద్యపు పనులు కానివ్వండి, మరి ఇసుక బండి కానివ్వండి, లేదా ఒక బండి గిరిక కూడి వేసి చూపిస్తామన్నారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి నేరుగా రైతుకు అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9133090300. అలానే మరి వీడియో కింద టైటిల్లో కూడా మీకు రైతు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
దా దా. ఏయ్ ఏయ్.